వినాయకుడిని పూజించే విధానం. వినాయకుడిని పూజించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. గణపతిని గన్నేరు పూలను వినాయక చతుర్థి రోజున పూజకు ఉపయోగించడం వల్ల అష్టకష్టాలు తొలగిపోతాయంట. ఉదయం పూట తెల్ల గన్నేరు పూలతో శివుడు, గణేశుడికి అర్చన చేస్తే మీరు కోరుకున్నవన్నీ సిద్ధిస్తాయంట. అర్చక పుష్పం పేరుతో పిలిచే గరికతో విఘ్నేశ్వరుడికి పూజ చేస్తే సమస్త దోషాలు, విఘ్నాలు తొలగిపోతాయంట. ఇది సూర్యుడికి కూడా ప్రీతికరమైంది కావడంతో ఆరోగ్యం కూడా ప్రాప్తిస్తుందని పండితులు సూచిస్తున్నారు. అంతేకాదు, గణేశుడికి దూర్వారపత్ర పూజ చేస్తే శనీశ్వరుడి వల్ల కలిగే కష్టాల నుంచి బయటపడతారంట. శనివారం నాడు శనిదేవునికి గరికతో పూజ చేస్తే ఏలినాటి శని, అష్టమ శని దోషాలు తొలగిపోతాయంట. చూసారా, వినాయకుడికి పూజ చేయడం వల్ల ఈ విధంగా ఫలితాలను పొందుతారు. కాబట్టి మనం ఏ పూజ కానీ కొత్త పనిని కానీ మొదలు పెట్టుకున్నప్పుడు వినాయకుడిని మొదటగా పూజించి మీ పనులను మొదలు పెట్టుకోండి. సంకష్ట చతుర్థి నియమాలు. కృష్ణపక్షంలో వచ్చే చతుర్థినే గ్రహించాలి. ఈ వ్రతం సంకల్పించిన రోజు శ్రావణ బహుళ చవితి తెల్లవారుజామునే నిద్రలేచి గణపతిని ప్రార్థించి స్నానాది అనుష్ఠానాలు పూర్తి చేసుకొని 108 సార్లు గణపతిని స్మరించడం, స్తోత్రాదులు పారాయణ చేయడం విధి. సర్వ ఉపద్రవాలు, దీర్ఘవ్యాధులు, భయ మిథ్యాపవాద దోషాలు, నానా కష్టాలు ఉపశమించడానికై వినాయక ప్రీత్యర్థం ఈ వ్రతం చేయువారికి వారి కామితార్థం సత్వర ఫలప్రాప్తి నొందగలరు. పూజ చేయు రోజున పగటిపూట ఉపవాసం ఉండాలి. సాయంకాలం షోడశోపచార సహితంగా 1000 నామాలతో గణపతిని పూజించి మోదక లేదా గుడ అంటే బెల్లం నివేదనలో పాటు ముఖ్యంగా 21 సంఖ్యలో ఉండ్రాలను నివేదించాలి. వినాయకుడిని పూజించేటప్పుడు బిల్వపత్రాలు, తెల్ల జిల్లేడు పువ్వులు, గరికపోచలు శ్రేష్టం. సంవత్సరం పూర్తయిన తర్వాత వాయనదానం, ఉద్యాపన ముఖ్యం. యథాశక్తి లేదా 108 సార్లు ఓం గణపతియే నమః అనే అష్టాక్షరి మంత్ర జపం పూజా సమయంలో విశేష ఫలదాయకం. ఇలా సంకష్ట చతుర్థి నియమాలను పాటిస్తూ పూజను చేసుకోవాలి. ఇలా పూజ అయిన తర్వాత రాత్రిపూట చంద్రుణ్ణి చూసిన తర్వాత మనము భోజనాన్ని తినవచ్చును. వినాయకునికి పాలవెల్లిని ఎందుకు కడతారు? ఈ అనంత విశ్వంలో భూమి అనువంతే. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యుడిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్నే తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా పాలవెల్లి అని అంటారు. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేశునికి పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయలనే మూడు స్థితులు ఉంటాయి.
గణేశుని పూజలో ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమిని అంటే సృష్టి సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవనాన్ని స్థితి సూచేందుకు పత్రిని, ఆకాశాన్ని లయం సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఒక పరిపూర్ణతని ఇస్తాము. మీరు కూడా ఈ విధంగా పాలవెల్లిని కట్టుకొని వినాయక చవితి రోజు పూజను చేసుకోండి. మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. వినాయకుడు మహాభారతాన్ని ఎక్కడ రచించాడంటే, వ్యాస భగవానుడు చెప్తుంటే వినాయకుడు గంటం ఎత్తకుండా మహాభారతాన్ని వ్రాసింది మన దేశంలోని చివరి గ్రామమైన మానాలో. ఇది హిమాలయాల్లో ఉంది. జయ కావ్యమనే మహాభారతాన్ని వినాయకుడు రాస్తుంటే ప్రక్కనే ప్రవహిస్తున్న సరస్వతీ నది తన పరుగులు, ఉరుకులు, శబ్దాల వల్ల అంతరాయం కలగకూడదని మౌనం వహించి ప్రవహిస్తుంది. ఈ అద్భుతాన్ని ఇప్పుడు కూడా బద్రీనాథ్ యాత్రకు వెళ్ళిన వారు చూడొచ్చు. ఆ ప్రదేశంలో గమనిస్తే సరస్వతీ నది భారతాన్ని రాసిన చోట శబ్దం లేకుండా ప్రవహిస్తుంది. ఆ చోటును దాటగానే గలగల అనే శబ్దం వినిపిస్తుందంట. చూసారా ఎంత అద్భుతమో! వినాయకుడు ఈ విధంగా మహాభారతాన్ని రచించాడు. మీరు వినాయకుడి గురించి ఇన్ని విషయాలను తెలుసుకున్నారు కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thanks for watching. Please support me.